హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు చాలా చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాము. ముందు నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళకి నేను చెప్పేది, ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి మిత్రమా. షేర్, మీరు షేర్ చేయటం వల్ల డబ్బు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, జీవితంలో ఎదగాలి అనుకుంటున్న వాళ్ళు, చదువుకొని PG PhD, degree PG PhD అన్ని సర్టిఫికెట్లు పట్టుకొని తిరుగుతున్న వాళ్ళు మిత్రులు కూడా ఈ law of attraction అనుసరించి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని అనుసరించి వాళ్ళు అద్భుతాలు చేయొచ్చు. అది జాబ్ కావచ్చు, పెళ్లి సంబంధ బాంధవ్యాలు కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, బిజినెస్ డెవలప్ కావచ్చు, నెగిటివిటీ ఏదైనా కానీ అద్భుతంగా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. law of attraction వినియోగించుకొని ఏదైనా ఈజీగా పరిష్కరించుకోవచ్చు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫీడ్బ్యాక్ కూడా చాలా చాలా పవర్ఫుల్ వీడియో పెడుతున్నాను మిత్రమా. ఫీడ్బ్యాక్ వీడియో కూడా చాలా చాలా పవర్ఫుల్గా వాళ్ళు ధ్యానం చేసిన తర్వాత, నా క్లాస్ విన్న తర్వాత నేనేం చేస్తానంటే, ముందు రోజు క్లాస్లోనే నెగిటివ్ మన మెదడుకి మైండ్కి ఉన్న 10 రకాల జాయింట్లను, అంటే చిక్కుముళ్ళు అంటాను తెలుగులో, ఇంగ్లీష్లో law of attraction ఎలా చేయాలి అంటే చిక్కుముళ్ళు, మనం మనీ బ్లాక్స్ కానీ చిక్కుముళ్ళు నెగిటివిటీని తొలగించి తర్వాత డబ్బును ఎలా ఆకర్షించాలి, డబ్బుతో ఎలా మాట్లాడాలి నేర్పిస్తాను. 12 తర్వాత 2 దాటిన తర్వాత నేను అదే రోజు యూనివర్స్తో కనెక్ట్ చేసి పంపిస్తున్నాను మిత్రమా. మీరు ఆ ఫీడ్బ్యాక్లోనే చూడొచ్చు, అవి అన్నీ పెట్టేసి ఉన్నాను. నేను ఈరోజు ఈ వీడియో మీ అందరికీ చాలా చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎవ్వరు కూడా మిస్ కావద్దు, పూర్తిగా చూడండి, సగం సగం చూడొద్దు. స్క్రీన్ మీద వచ్చే నా నెంబర్లు ఉంటాయి, నా పిఏ నెంబర్లు ఉంటాయి. వాళ్ళకు మీదిగా ఉన్న డౌట్స్ ఉన్నా ఏదున్నా వాళ్ళకి ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. మీరు ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే ఆ విశ్వం మిమ్మల్ని నమ్మి మీకు అనంత విశ్వంలో ఈ అనంత విశ్వము సంపద నీకు వస్తుంది. ఈ ప్రకృతి సంపద కానీ ఈ విశ్వ సంపద కానీ మనకు ధారాళంగా వస్తుంది. Thank you. Like, subscribe చేసుకోండి. ఇప్పుడు సబ్జెక్ట్లో వెళ్దాము. నేను ఈ నెల జూన్ 29వ తారీఖు ఆదివారం వస్తుందండి. ఖచ్చితంగా 42 డేస్ అంటే 42 రోజులు పడుతుంది. అంటే ఇవాళ నుంచి 42 రోజులు ఉంటుంది. జూన్ 29వ తారీఖు ఆదివారం రోజు. ఆదివారం రోజు చాలా మందికి సెలవు ఉంటుంది, మిత్రులు జాబ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు తెలిసిన ఏదో ఒక పనులు ఉంటారు కనుక 29వ తారీఖు, జూన్ 29వ తారీఖు ఆఫ్లైన్ క్లాసు. అది ఎలా ఉండబోతుందంటే ఆదివారం రోజు మీరు రావటం వల్ల 7 8 6 నోటు ఏమైనా ఉంటే అదే రోజు నేను అష్టలక్ష్మి ఆగమనం, లక్ష్మీ ఆగమనం కూడా చేస్తాను. ఉంటే తీసుకొని రండి, ఓకేనా? నెక్స్ట్ ఆ క్లాసు పర్సనల్ నెగిటివ్ను తరిమికొట్టి మనీ బ్లాక్స్ను రిమూవ్ చేస్తూ నేను అదే రోజు విశ్వంతో కూడా కనెక్ట్ చేస్తాను. 100% 100% ఛాలెంజ్ చేసి చెప్తున్నా మిత్రమా, 100% మీకు యూనివర్స్తో కనెక్ట్ చేస్తాను. మేము గురువు గారు ఎన్నెన్నో వీడియోలకు వెళ్ళి ఉన్నాము, అయినా కానీ మాకేం డబ్బు రావట్లేదు, మేము అనుకున్న పనులు ఇంకా మేము చేయట్లేదు గురువు గారు, అంటే మా ముందుకు రావట్లేదు, మేము సహకరించట్లేదు యూనివర్సు. మేము చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఉన్నాం, ఎన్నో అఫర్మేషన్ రాసుకుంటున్నాం, విజువలైజేషన్ చేస్తున్నాం, అయినా కానీ మా గోల్ని రీచ్ కాలేకపోతున్నాము, మేము అనుకున్న పనులు కావట్లేదని చెప్పి చాలామంది మిత్రులు ఫోన్ చేసి ఏడుస్తూ ఉన్నారు. ఆడవాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. కనుక మీరు విశ్వంతో కనెక్ట్ కాలేదు, నెగిటివ్ని తొలగించుకోవట్లేదు, మనీ బ్లాక్స్ కూడా ఉన్నాయి. అందుకనే మీరు ఈ సబ్జెక్టు 100గా 1000% జెన్యున్ అండి, అందరికీ తెలిసిన విషయం. అమెరికాన్ ఒక సైంటిస్టు నికోలా టెస్లా అనే సైంటిస్టు రచించిన ఒక అద్భుతమైన the secret అనే బుక్ తెలుసుకోండి. తెలియకపోతే వదిలేయండి, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టద్దు, సరేనా? ఎందుకంటే నీకు తెలియకపోవచ్చేమో, కానీ చాలామంది మేధావులు, గొప్పవాళ్ళు అందరు దీన్ని అనుసరించే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది లీడర్స్ ఈ టయాన్ని ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు లేచి మెడిటేషన్, ధ్యానం చేయటం వల్ల తనను తాను తెలుసుకొని తనలో ఉన్న అద్భుతమైన గ్రంథాన్ని చదువుకొని ఈరోజు వాళ్ళు ప్రపంచంలో ఒక చరిత్రను సృష్టించారు మిత్రమా. అది నువ్వు కావచ్చు, అది నేను కూడా కావచ్చు. ఏదో టైంపాస్కి కామెడీ చేసే వీడియోలు కావు. అలాంటి వీడియోలు మేము చూస్తాము అని చెప్పి అనుకుంటే సోషల్ మీడియాని ఇష్టం వచ్చినట్టు వాడుకోండి, కానీ ఎదగటానికి కూడా వాడుకోవచ్చు. మొబైల్ని ఎదగటానికి వాడచ్చు. నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రుల పేర్లు కూడా తీసుకురావచ్చు. చెడగొట్టొద్దు కాదు, మీ తల్లిదండ్రుల పేరు చెడగొట్టొద్దు. గొప్పగా ఉన్నత స్థితికి ఎదగటానికి, డబ్బులు సంపాదించడానికి కూడా ఈ మొబైల్ని వాడచ్చు. ఏదో టైం పాస్కి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్ అది ఇది అని చూసి టైం వృధా చేసుకోకండి. వయసు ఆగదు, కాలం కూడా తిరిగి రాదు మిత్రమా. నేను ఎందుకు చెప్తున్నావు, అక్కడే ఉంటున్నావు, చదువుకున్నావు, జాబ్ లేదు, సరైన బిజినెస్ లేదు, అవకాశం రావట్లేదు, ప్రతిదీ ఏదో ఒకటి ఉంటుంది. కానీ అది ఎలా ఉంటుంది? ఒకే ఒకసారి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఒక్కసారి క్లాస్కి అటెండ్ అవ్వండి, మీ జీవితం అద్భుతంగా అనంతంగా మారిపోతుంది మిత్రమా. ఎందుకంటే law of attraction very very powerful. Yes, మన తండ్రి విశ్వం, మన తల్లి ప్రకృతి మాత అనుకుంటున్నాము. 100% ఇదే నిజం. ఈ శరీరానికి, ఈ దేహానికి ఇచ్చిన ఈ దేహానికి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఈ భూమి మీద అయితే, మనలో ఉన్న సోల్, మన ఆత్మశక్తికి నిజమైన తండ్రియే మన విశ్వము, యూనివర్స్. అంటే ఈ భూమిలో ఉన్న ఈ నవగ్రహాలను ఒకే స్థితిలో తిప్పుతున్న శక్తి ఏదైనా ఉంది అంటే అది విశ్వశక్తియే. కనుక భగవంతుడు, దేవుళ్ళు కూడా ధ్యానం చేసి వాళ్ళు తనను తాను తెలుసుకుని ఇవాళ వాళ్ళు దేవతలను అనిపించుకుంటున్నారు. ఆ శక్తి దేవతలను కూడా శక్తినిచ్చే శక్తియే విశ్వశక్తి. అందుకనే శివుడు, దేవుడు, శివుడు కూడా ధ్యానం చేస్తున్నాడంటే దేవుడికి ఏం తక్కువైంది మిత్రమా? కనుక దేవుడికి కూడా శక్తినిచ్చే శక్తి విశ్వశక్తి. కనుక మనం సాధారణమైన మానవ మూర్తులం కనుక మనం కూడా అద్భుతాలు చేయొచ్చు. కానీ 41 రోజులు the great hours బ్రహ్మ గడియలో లేచి కాళ్ళు చేతులు కడుక్కొని ఉత్తరం వైపు తిరిగి ఎవరైతే ధ్యానం చేస్తారో, మనీ మెడిటేషన్ చేస్తారో 21 నిమిషాలు మాత్రమే. నేను గంటలు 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 చేస్తా అంటే అది కుదరదు, పీచుకెళ్ళిపోద్ది. అంటే మనము వైరాగ్యం వస్తుంది జీవితంలో. వైరాగ్యం, నాకు భార్య వద్దు, పిల్లలు వద్దు, డబ్బు వద్దు, నాకేం వద్దు అనిపిస్తుంది. అందుకనే 15-20 సంవత్సరాలు మీరు ధ్యానం చేసినా మీ దగ్గరకు డబ్బు రావట్లేదు, జీవితం బాగట్లేదు, ముందుకు పోవట్లేదంటే కారణం ఎదగట్లేదంటే ఇదే. 21 నిమిషాలు, జస్ట్ 21 మినిట్స్ మనీ మెడిటేషన్. అంటే డబ్బును ఆకర్షించడానికి, నీ జీవితంలో ముందుకు వెళ్ళటానికి మనీ మెడిటేషన్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, జూన్ 29వ తారీఖు, 42 రోజులు ఉంది. జూన్ 29వ తారీఖు ఆదివారం వస్తుంది. ఆ రోజు offline class, personal offline class ఇస్తున్నాను. ఆ ఆఫ్లైన్ క్లాస్లో నేను ఏం చేస్తానంటే ముందు మీ మనీ బ్లాక్ అంటే తెలుసు కదా, మనీ బ్లాక్స్ తొలగించి రిమూవ్ చేసి మీకు ఉన్న మైండ్కి ఉన్న 10 రకాల జాయింట్లు అంటే చిక్కుముళ్ళు తొలగించి నేను అదే రోజు అద్భుతంగా విశ్వంతో కనెక్ట్ చేస్తాను. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీకే తెలిసిపోద్ది. చాలా ఫీడ్బ్యాక్ పెట్టి ఉన్నాను మిత్రమా. ఒక్కసారి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి, చాలా టైం ఉంది, 42 రోజులు దాకా ఉంది. కనుక జూన్ 29వ తారీఖున Hyderabad Dilsukh Nagar PNT colony Kodandaram Nagar road number 4 Venkateswara Swamy దేవాలయం కళ్యాణ మండపంలో ఇక్కడ ఆఫ్లైన్ క్లాస్ ఉంటుంది. ఆ రోజు మీరు ఫోన్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తాము. హైదరాబాద్లో అయితే ఆఫ్లైన్ క్లాస్ 100% ఉంటుంది. జూన్ 29వ తారీఖున ఆదివారం రోజు వస్తుంది, సండే రోజు. సండే రోజు ఆ రోజు ఎందుకు పెడుతున్నారంటే ఆదివారం ఆది పరాశక్తి అష్టలక్ష్మి కనక మహాలక్ష్మి అష్టలక్ష్మి యొక్క ఆగమనం చేయడానికి బాగుంటుంది కనుక ఆదివారం రోజు పెడుతున్నాను క్లాసు. ఆ రోజు 786 నోటు కానీ 888 కానీ 999 ఉంటే ఆ నోటు తీసుకురండి. ఆ నోటుని అదే రోజు లక్ష్మీ ఆగమనం చేసి కూడా పంపిస్తాను. మరి లక్ష్మీ ఆగమనం ఎందుకు చేయాలి గురుగారు అంటే మన దగ్గర వచ్చిన డబ్బులు నిలవటానికి, మనకు రావాల్సిన డబ్బులు రావటానికి, మనకు చాలా రోజుల నుంచి వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి. అందుకనే వచ్చిన డబ్బులు రావటానికిను మళ్ళీ మన ఇంట్లో డబ్బు నిలవటానికి లక్ష్మీ ఆగమనం చాలా చాలా ఉపయోగపడుతుంది. Thank you. A doubts ఉన్నా మళ్ళీ స్క్రీన్ మీద వచ్చే నంబర్లకి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈరోజు అద్భుతమైన అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తున్నాను. పౌర్ణమి రోజు ఒక గిన్నె తీసుకోండి మిత్రమా. ఎవరు చెప్పుండరు, ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు. చాలా బాగుంటుంది, చేసి చూడండి. ఏముంది, ఎన్నెన్నో చేసి ఉంటాం. అందులో ఆవు పాలు తీసుకోండి. ఆవు పాలు ఒక గిన్నెలో, వెండి అయినా పర్లేదు, బంగారపు గిన్నె ఓకే, లేకపోతే ఇత్తడి కానీ టీలు కానీ, ఆ గిన్నెలో మీరు పాలు పోయండి. ఒక హాఫ్ లీటర్ పాలు పోసి ఆ పాలలో 5 రకాల నాణ్యాలు వేయండి. ఐదు నాణ్యాలు తెలుసు కదా. అవి రూపాయి రూపాయి కావచ్చు, 2 రూపాయల నాణ్యాలు ఉన్నా పర్లేదు, కానీ 5 వేయాలి. పంచభూతాలతో సమానం 5. ఎప్పుడు వేయాలి? పౌర్ణమి రోజు నైటు, పున్నమి చంద్రుడు ఉంటాడుగా, పౌర్ణమి రోజు వేయాలి. వేసి ఇంట్లో నుంచి బయటికి రావాలి. ఎక్కడికి? బయటికి. ఇంటి నుంచి బయటికి వచ్చి ఆ పాలలో మీ ముఖాన్ని చూస్తూ, ఆ పాలలో మీ ముఖాన్ని చూస్తూ, అదే పాలలో పైన పున్నమి చంద్రుడు చూడాలి, చంద్రుడు ముఖం చూడాలి. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ఏం చూడాలి? చంద్రుడి యొక్క ప్రతిబింబము. చంద్రుడు పాలలో కల్పిస్తాడు, నీళ్ళలో కూడా కనిపిస్తాడు. నైటు ఆ గిన్నెలో ఏం చూడాలి? పున్నమి చంద్రుడు ముఖం చూసి మీ ముఖం కూడా చూసి ఇలా అఫర్మేషన్ చేయండి, కోరుకోండి. ఓ చంద్రదేవా, నువ్వు ఎలా అయితే ప్రశాంతంగా హాయిగా చల్లగా ఉంటావో, మా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటినన్నిటినీ తొలగించి మాకు కూడా చాలా సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదించు. మా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని అన్నిటినీ తొలగించి నీ యొక్క ప్రశాంతమైన జీవితాన్ని కూడా, చల్లగా ప్రశాంతమైన జీవితాన్ని మాకు ప్రసాదించవయ్యా అని చెప్పి పున్నమి చంద్రుడిని మీరు కోరుకోండి. ఆ తర్వాత అలా అఫర్మేషన్ చేసుకున్న తర్వాత, మీ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఆ పాలను తెల్లవారుజాము నైట్ ఉంచండి. నైట్ బయట ఆరు బయటనే పెట్టాల్సి వస్తుంది. ఒకవేళ పిల్లి కానీ ఎలాంటి ఉంటే అది నాకు సంబంధం లేని విషయం, జాగ్రత్త పడండి. తెల్లవారుజామున అది పొద్దున తీసుకొచ్చి ఆ 5 రూపాయలు తీసుకొచ్చి పక్కన శుభ్రంగా పంచమృతాలతో కడిగి శుద్ధి చేసి ధూపదీపం నైవేద్యం పెట్టి ఒకటి ఎప్పుడు మీ జేబులో ఉంచండి, ఒకటి దేవుడి దగ్గర పెట్టండి, మూడు నాణ్యాలు మీరు డబ్బులు పెట్టే దగ్గర పెట్టండి. లాకర్ కానీ బీరువాలో ఉంటే పెట్టండి. అప్పుడు ఆ డబ్బును బయట డబ్బును ఆకర్షించడం జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, ఆ పాలను ఏం చేయాలి? ఆ పాలను వేడి చేసి మీరు తాగేయండి. ఎస్, అప్పుడు మీ నరనరాల్లో ఏదైతే మనం మన చంద్రుడి యొక్క సంకల్పం చెప్పుకున్నామో, మన కోరికలు అవి 100% సెట్ అవుతుంది. ఓకేనా? ఇది చాలా అద్భుతమైన రెమెడీ మిత్రమా. మీ జీవితంలో ఇప్పటి వరకు ఏ గురువు చెప్పుండరు, అహం బ్రహ్మాస్మి తత్వమాసి అంటూ నేను ప్రతి ఒక్కటి కొన్ని లక్షలు కొన్ని వేలు ఉన్నాయి. law of attraction చేస్తున్నాము గురుగారు, మరి ఇవి ఏంటి అని చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు. మన సనాతన ధర్మం నుంచి మన యోగులు, మునులు, ఋషులు, తదాసు దేవత చాలా మంది చేస్తున్నారు కనుక ఇది కూడా ప్రయోగంలో పెట్టండి, తప్పేముంది. మనం అడగటం, చంద్రుడు ఉండాలి కంపల్సరీ. సూర్యరశ్మి అంటే సూర్యుడు వెలుతురు ఇవ్వకపోతే చీకటి పడిపోతూ ఉంటుంది. మరి మన సూర్యుడు ఒక ఆశీర్వాదం కావాలి, చంద్రుడు ఒక ఆశీర్వాదం కావాలి, ముఖ్యంగా గాలి, నీరు, నిప్పు, ఈ పంచభూతాల ఒక ఆశీర్వాదం కావాలి. మనం గాలి లేకపోతే గడియ కూడా నిలవరాదు, నీళ్లు లేకపోతే నిమిషం కూడా ఉండలేము. కనుక ఈ పంచభూతాలను కూడా అనుసరించండి. వాటి యొక్క కృతజ్ఞత భావాన్ని కలిగి ఉన్నప్పుడే జీవితం చాలా చాలా బాగుంటుంది మిత్రమా. ఇప్పటికే చాలా వీడియో చేస్తున్నాను, సుమన్ టీవీలో వేరే వేరే ఛానల్లో కూడా చేస్తున్నాను. నాది VMB Vishwamani Balaji master అని యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను. ఫీడ్బ్యాక్ అయితే పవర్ఫుల్గా ఇస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేసి మిగతా డీటెయిల్స్ కనుక్కోండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Yes.